హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక కొత్త వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. మా స్కూల్లో పిల్లలు ఎప్పుడు కూడాను ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయలేదు. పిల్లలకి చాలా సంతోషంగా ఇందులో అందరూ పార్టిసిపేట్ చేయాలని నేను అందరిని అడిగాను. వాళ్ళు ఓకే అన్నారు. అయితే నేను ఒకటి అడిగాను వాళ్ళని, ఏమని అడిగానంటే, అందరూ పార్టిసిపేట్ చేస్తారా మీరు? అందరూ పార్టిసిపేట్ చేస్తానంటేనే మీరు బయటికి రండి, అక్కడ అక్కడ కూర్చోవద్దు అని చెప్పి. అందరం పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. అందుకని సరే నేను చెప్పి వాళ్ళ ముందు నేనేం చేశానంటే, ముందు ఒక బెంచి దూకగలరా అని చెప్పేసి నేను చూశాను. ఆ బెంచి దూకగలుగుతూ ఉన్నారు. వాళ్ళకి అది ఫస్ట్ దూకటానికి చాలా భయపడ్డారు. అదిగోండి, నేనన్నాను, నువ్వు భయపడితే నిజంగానే ఆటలో అంతరాయం కలుగుతుందమ్మా, నేను భయపడద్దు, మీరు జంప్ చేయండి, ఒకసారి జంప్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ధైర్యం వచ్చేసిద్ది అన్నాను. అదే ఆ పడిపోయిన అమ్మాయి ఇదిగో వెళ్తూ ఉంది, మేము దూకలేం మేము దూకలేం అన్న వాళ్ళు ఇప్పుడు ఇద్దరిద్దరు దిగుతూ ఉన్నారు. చాలా సంతోషం. ఇదిగో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు ఆ పడిన అమ్మాయి. తర్వాత వాళ్ళందరూ బాగున్నారు. ఇదిగో చూడండి, ఒకరికొకళ్ళు వంతులు వేసుకొని మేము దూకుతాం మేము దూకుతాం అని చెప్పేసి ముందుకు వస్తూ ఉన్నారు. నాకు చాలా ఆనందం వేసింది వాళ్ళంత సంతోషంగా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసినందుకు. చూడండి ఎలాగ జంప్ చేస్తూ ఉన్నారు. నాకు చాలా సంతోషం. ఎవ్వరు కూడా నీరసంగా కూర్చోవడం కానీ, ఆఖరికి సిరి కూడా జంప్ చేసిందండి. సిరి అయితే అసలు స్కిప్పింగ్ మాత్రమే చేస్తుంది, ఒక్కొక్క కొంచెం సేపు టెన్నికాయట్ ఆడుతుంది. చూడండి, ఒక బెంచే కాదమ్మా, 2 బెంచెస్ యాడ్ చేద్దామని చెప్పాను. అనేటప్పటికీ okay madam we are ready అని అన్నారు. 2 బెంచెస్ కూడా జంప్ చేయగలుగుతున్నారు చూడండి. అంటే పిల్లల్లో కొంచెం మన నమ్మకాన్ని కలిగిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఎలా మౌల్డ్ అవుతారనేది దీనికి ప్రాక్టికల్గా మనం చూసాము. చూడండి, ఒకళ్ళు జంప్ చేసిన తర్వాత మేము రెడీ మేము రెడీ అని చెప్పి అందరూ కూడా 2 బెంచెస్, ఒక బెంచ్ జంప్ చేయడానికే అధైర్యపడినటువంటి పిల్లలు ఇప్పుడు 2 బెంచెస్ని జంప్ చేయగలుగుతున్నారు. అది చూడండి, ఇంకొక ఛాన్స్ ఇవ్వండి మేడం అని అంటా ఉంది అమ్మాయి. సిరి చూడండి ఎట్లా పరిగెత్తుతా ఉంది, ఎట్లా జంప్ చేస్తూ ఉంది. మళ్ళీ అంతే పొరపాటు చేసింది. నాకు చాలా సంతోషం. అది చూడండి, జింకల్లాగా జింకల్లాగా జంప్ చేస్తూ ఉన్నారు.
ఇద్దరిది చాలా సూపర్గా వస్తుందిరా.
ఎవరు తగ్గట్లేదు.
తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ఎవ్వరు కూడా ఇద్దరు చక్కగా జంప్ చేశారు.
చూడటానికి ఎంత బాగుంది అసలు.
ఆ పీరియడ్ అంతా సంతోషంగా గడిచిపోయింది అసలు. ఈ 2 బెంచెసేనా, ఇంకా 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 ఇంకో బెంచ్ యాడ్ చేద్దామమ్మా అని చెప్పేసి అని అన్నాను. సరే క్లాస్ అందరూ కూడా జంప్ చేసిన తర్వాత 2 క్లాసెస్ జంప్ చేసిన తర్వాత ఇంకోటి యాడ్ చేద్దామని చెప్పేసి అని అన్నాను. నేనేం అందరినీ పార్టిసిపేట్ చేయించాలి ఇందులో, వాళ్ళు క్లాసెస్లో ఉంటారు, ఈ పీరియడ్లో వాళ్ళు దాన్ని మర్చిపోవాలి అనే ఉద్దేశంతో నేను వీళ్ళని బయటికి తీసుకొచ్చాను. అది మూడు బెంచెస్ని కూడా వాళ్ళు జంప్ చేయగలుగుతూ ఉన్నారు చూడండి, ఎంత హ్యాపీగా అసలు మర్చిపోయారు. అసలు చదవాలి రాయాలి అనేటువంటిది అంతా మర్చిపోయి ఎలా జంప్ చేస్తున్నారో చూడండి. నాకైతే అసలు చూస్తుంటే చాలా ముచ్చటేసింది అసలు. అబ్బా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చూడండి అసలు ఎవ్వరు తగ్గట్లేదు. జంప్ రాని వాళ్ళేమో బెంచ్ మీద కాలేసి జంప్ చేస్తున్నారు, జంప్ వచ్చిన వాళ్ళేమో మూడింటిని దాటేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తూ ఉన్నామంటే 2 బెంచెస్ని జంప్ చేయని వాళ్ళ చేత చేయిస్తూ ఉన్నాము. ఇంకా ఇంతలోకి ఏమైందంటే ఇంటర్వెల్ కొట్టేసారు. ఇంటర్వెల్ కొట్టేసరికి పిల్లలందరూ కూడా బయటకు వచ్చేసారు. సరే అని నేను చెప్పేసి ఆడపిల్లలందరూ అయిపోయిన తర్వాత సరే మగ పిల్లల్ని కూడా మనం చేయిద్దాము, వాళ్ళని ఎందుకు వదలాలి అని చెప్పేసి నేనేం చేశానంటే ఆడపిల్లలందరూ ఇలా జంప్ చేయటం అయిపోయింది అని కన్ఫామ్ అయిన తర్వాత మగ పిల్లల వైపు మీరు కూడా కంపల్సరీ రావాలి అని చెప్పేసి అని అన్నాను. అని అంటే వాళ్ళు ఏం చేశారో చూద్దాం చూడండి ఈ వీడియోలో. జంప్ చేయటానికి రమ్మంటే వాళ్ళు ఏం చేశారో వీడియోలో చూద్దాం. నేను అడుగుతా ఉన్నాను, మీరు రండిరా మీరు రండిరా అని చెప్పేసి. ఎవ్వరు తక్కువ కాదండి, 10th class వాళ్ళే కాదు. దీన్ని చూసినటువంటి చిన్న పిల్లలు కూడా 3rd class 4th class మేమేం తక్కువ కాదని చెప్పేసి వాళ్ళు మేము కూడా చేస్తాం మేడం అని చెప్పేసి అని అన్నారు. ఇది వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయింది, ఎలా మేము ఆడుకున్నాము మా స్కూల్లో అనేది. చూసారా ఎంత అదిగోండి, ఎప్పుడు అసలు ఆటల్లోకి ముందే రానటువంటి జాహ్నవి ఆడుకోవటానికి జంప్ చేయటానికి వైష్ణవి, షణ్ముఖప్రియ అందరూ కూడా ఎలాగ జంప్ చేస్తూ ఉన్నారు. పోటీలు పడి పోటీలు పడి జంప్ చేస్తారు. మంచి రిలాక్సేషన్ వచ్చిందని నేను ఫీల్ అవుతా ఉన్నాను. నాకు చాలా సంతోషం ఉంది. అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది నాకైతే.
అదిగోండి మగపిల్లలు అటువైపు వాలీబాల్ ఆడుతూ ఉన్నారు. సరే వాళ్ళని వీళ్ళని అయిన తర్వాత వీళ్ళే చేయంగా మగపిల్లలు చేయలేరా అని చెప్పేసేసి మగపిల్లల చేత కూడా చేయిద్దాము అని నేను డిసైడ్ అయ్యాను అన్నమాట.
జింకలలో ఎగురుతున్నారా నాయన.
చూడండి ఇంకా ఇంకా మేం చేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం అని చెప్పేసేసి ఇద్దరికిద్దరు డబల్స్ డబల్స్ చేస్తూ ఉన్నారు.
స్కూల్ గుర్తుండిపోయిద్దిరా స్కూల్ అని.
మీకు నచ్చిందా అండి వీడియో? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అసలు మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇదిగోండి వచ్చారండి మా హీరోలు.
సరే
పడతారో లేకపోతే జంప్ చేస్తారో, వీళ్ళేం చేయమంటే దాక్కుంటున్నారండి అసలు.
రా.
ఇప్పుడు ఇద్దరిద్దరు జంప్ చేస్తూ ఉన్నారు. మగ పిల్లలు జంప్ బాగా చేశారా, ఆడపిల్లలు జంప్ బాగా చేశారా కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి చూడండి ఎట్లా దాక్కుంటున్నారా జంప్ చేయమంటే, ఆ చెట్ల కింద, కారు వెనకాల.
జెస్సీ రావాలి త్వరగా రా.
ధైర్యంగా జంప్ చేయాలంటే మగపిల్లలు ధైర్యం చక్కగా రావాలి కదా, ఎందుకు రావాలి? చూడండి వీడు ఎలా జంప్ చేస్తాడు. అమ్మా అయినా లేచి సరే నేను అడిగాను వాడిని, అరే నువ్వు పడిపోయావు కదా అని చెప్పేసి అంటే, మేడం పడినా మళ్ళీ మళ్ళీ చేయాలనిపించింది మేడం నాకు అని చెప్పేసి అని అన్నాడు అనమాట. ఒక బెంచ్ అయినా 2 ఆడపిల్లలు 2 బెంచెస్ చేశారా, జంప్ చేయలేరా మీరు అని అడిగాను. అంటే మేడం చేస్తాం మేడం అని అన్నారు. ఒకళ్ళు ఒకళ్ళు కాదురా ఇద్దరిద్దరు రా అని చెప్పేసి అని అన్నాను. ఓకే అన్నారు. ఇవి మగ పిల్లలు జంప్ చేస్తూ ఉంటే 4th class వాళ్ళు బయటకు వచ్చారు. అందరు స్కూల్ మొత్తం బయటకు వచ్చి చూస్తూ ఉన్నారు ఎట్లా జంప్ చేస్తారా అన్నయ్య వాళ్ళు. వాళ్ళకి క్యూరియాసిటీ యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంది, మేమెప్పుడా మేమెప్పుడా అని చెప్పేసి. చూడండి క్లాప్స్తో వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. చిన్నపిల్లల మనస్తత్వం ఎంత చూడండి. మాకు తర్వాత వాళ్ళు అన్నారు మాకు లేదా మేడం అని అన్నారు. ఇది వీడి పేరు ఆదినారాయణ అండి. పడి డమిక్కు పడి లేచిపోయాడు మళ్ళీ. ఆడపిల్లలు చక్కగా దుంకారు, మగ పిల్లలేమో డబేలు డబేలు వినబడతా ఉన్నారు. ఎన్ని బెంచెస్? 2 బెంచెస్ అయిన తర్వాత 3 బెంచెస్ వేసాము. ఇప్పుడు 3 బెంచెస్ జంప్ చేయగలరా మీరు? ఆడపిల్లలు చేశారు, 3 బెంచెస్ మీరు జంప్ చేయగలరా అని అన్నాను. ఓకే మేడం అన్నారు. సరే ధైర్యం ఉన్న వాళ్ళు వచ్చి జంప్ చేయండి రా, లేదా భయపడే వాళ్ళు అయితే వద్దు అని అన్నాను. సరే అని నేను చెప్పి మేము దూకుతామని చెప్పేసి కొంతమంది మాత్రమే వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు మాత్రమే జంప్ చేస్తూ ఉన్నారు. అరే 3 బెంచెసారా, ఇంకొక ఛాన్స్ రా, 4 బెంచెస్ ట్రై చేద్దాం రా అని చెప్పేసి అని అన్నాను. మేడం అని అన్నారు. మేడం లేదు ఏం లేదురా, ఈ ఒక్కసారికే కదా మళ్ళీ అని చెప్పేసి అని అన్నాను. అదిగో మగపిల్లలేనా, నేను కూడా ట్రై చేస్తాను మేడం అని చెప్పేసి అని అంది. ఇదిగో 3 బెంచెస్ వాళ్ళు కూడా ట్రై చేశారు ఆడపిల్లలు. 3 బెంచెస్ కాదమ్మా ఈసారి 4 ట్రై చేద్దామని చెప్పేసి అని అన్నాను నేను. సరే మేడం you will try అని చెప్పేసి అని అన్నారు. చూడండి ఎన్ని బెంచెస్ ఇప్పుడు 1 2 3 4 వేసాను, 4 బెంచెస్ వేసాను. చూడండి 4 బెంచెస్ని కూడా, అంటే పిల్లల్లో ఏంటంటే వాళ్ళలో ఒక నమ్మకాన్ని కలిగిస్తే వాళ్ళు ఎలాగ ముందుకు వెళ్తారు అనేది ఈ ప్రాక్టికల్గా మనం తెలియజేస్తూ ఉన్నాం అన్నమాట. మగ పిల్లలు దూకారు, ఆడపిల్లలు నేను దూకలేదా అని అమ్మాయి చూడండి ఎలా ముందుకు వస్తూ ఉందో. 3 బెంచెస్ కాదు మా 4 బెంచెస్ అంటే అయినా పర్వాలేదు మేడం నేను దూకుతా అని చెప్పేసి చూడండి ఎంత చక్కగా దూకిందో. చాలా సంతోషంగా ఉంది అసలు. పిల్లలు అందరూ బయటకు వచ్చేసారు. మేము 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 అంటా ఉన్నారు. ఇంక చాలేమ్మా 4 బెంచెస్ వద్దు, 2 బెంచెస్ 3 బెంచెస్ వేసుకొని ట్రై చేయండి, ఇది యూట్యూబ్లో పెడతా నేను అని చెప్పి అంటే ఇదిగో ఇప్పుడు నెక్స్ట్ 4th class వాళ్ళు వచ్చారండి. 4th class పిల్లలు పడతారేమో నాకు చాలా భయం వేసింది, చిన్న పిల్లలు కదా. సంకీత్ అండి వీడి పేరు. సంకీత్ నువ్వు దూకురా అని చెప్పేసి అన్నాను, దూకు అని అన్నాను, దూకుతూ ఉన్నాడు. వీళ్ళు 4th class అయినా కానీ ఎంత చక్కగా దూకుతున్నారో చూడండి. క్లాస్ మొత్తం దూకిచ్చానండి. నియర్లీ 40 ఉంటారు వీళ్ళు, 40 స్టూడెంట్స్ ఉంటారు. వీడి పేరు ధనుష్. యోగేంద్ర చూడండి ఎట్లా దూకుతూ ఉన్నాడు. మేడం మేడం మేం మేడం మేం మేడం అని చెప్పేసి, వద్దులేమ్మా మీరు పడతారు చిన్నపిల్లలు, అది హైట్గా ఉంది అని చెప్పేసి అని అన్నా. ఆహా లేదు మేడం మేము ట్రై చేస్తామని చెప్పేసి అని అన్నారు వాళ్ళు. థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా సరే మేడం మాకు కూడా పెట్టండి, గర్ల్స్ మేము కూడా ట్రై చేస్తాం మేడం అని అన్నారు. సరే అని చెప్పి 4th class girls కూడా ట్రై చేశారు. చూడండి 4th class girls కూడా ఎలా జంప్ చేస్తూ ఉన్నారు చూడండి, ఎంత చక్కగా దూకుతూ ఉన్నారు. చాలా బాగుంది కదా చూడటానికే, చాలా చక్కగా ఉంది అసలు.
యామిని అండి అమ్మాయి పేరు. ఇంకా థర్డ్ క్లాస్ వాళ్ళేమో గర్ల్స్ ఎలా కూర్చున్నారు చూడండి. మాకు ఎప్పుడు వచ్చిద్దా ఛాన్స్ అని చూస్తూ ఉన్నారు. అది దూకం మేము దూకలేమని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఏం చేస్తారమ్మా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను వాళ్ళని.
మీరు దూకరా? మీరు తెచ్చుకుంటారా?
అడుగుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు. ఏం తెచ్చుకుంటారంటే చిన్నపిల్లల హడిల్స్ తెచ్చుకుంటాం మేము, మీ స్టాఫ్ రూమ్లో పక్కన ఉంటాయి కదా అని చెప్పేసి అని అన్నారు వాళ్ళు.
ఎక్కడుంటాయి? అవి తెచ్చుకుంటారా? తెచ్చుకోండి. ఎలా ఉంది దూకితే? దూకితే ఎలా ఉంది? జంపింగ్ వచ్చిందా? ఎలా దూకాలో?
ఆ రోజు మాత్రం చాలా సంతోషంగా గడిచిపోయింది.
నువ్వా? అమ్మో, ట్రై చేయి.
మధ్యాహ్నము సెకండ్ పీరియడ్ నుంచి లాస్ట్ పీరియడ్ వరకు కూడా గ్రౌండ్లోనే గడిచిపోయింది. సమయం అంతా ఎలా గడిచిపోయిందో, ఆ 3 పీరియడ్లు ఎలాగా ఫుల్ఫిల్ అయ్యాయో, ఎలా కంప్లీట్ అయిపోయాయో అర్థం కాలేదు అసలు, నాకు టైమే తెలియలేదు.
ఏ రండి రా,
అదిగోండి ఫోర్త్ క్లాస్ గర్ల్స్ జంప్ చేయడానికి వచ్చి దూకలేక వెనక్కి వెళ్ళిపోయారు.
కూర్చో కూర్చో, నోటి మీద
ఇప్పుడు థర్డ్ క్లాస్ వాళ్ళు దూకుతున్నారు చూడండి.
కానీ
చిన్న పిల్లలు కదా, వాళ్ళు అసలు దూకగలరా అని అనుకున్నాను. కానీ అమ్మ ఎలా దూకారో చూడండి. వాడి యొక్క కాన్ఫిడెంట్కి అసలు మళ్ళీ ట్రై చేస్తాడంట, మళ్ళీ వెనక్కి వెళ్తా ఉన్నాడు. అది అమ్మ ఆహా అబ్బా ఎలా దూకుతూ ఉన్నారు. థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా మేమేం వీడి పేరు అశోక్ అండి. వాడు చూడు జానబెత్తి లేడాడు. అమ్మ ఎలా జంప్ చేస్తున్నాడు. ఆహా ఆహా చిన్న పిల్లలు చాలా సంతోషం వేసింది. వీడియో మొత్తాన్ని చూసేసేయండి. మీ యొక్క ఇష్టాన్ని, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో నేను మీ ముందుకు ఉంటాను. చూడండి చిన్నపిల్లలు వాడాక థర్డ్ క్లాస్ వాళ్ళు గర్ల్స్ ఇవి జంప్ చేయలేక చిన్న చిన్న హడిల్స్ వాళ్ళకి ఆడిపించడానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హడిల్స్ అండి.
స్టార్ట్ చేయండి. ఇగో
వాటిని నేను పిల్లలకి ఇలా జంప్ చేస్తున్నారు. ఇలా జంప్ చేస్తూ ఉంటే నేనేమన్నానంటే, ఇలా జంప్ చేయకూడదమ్మా,
ఏయ్ అలా కాదు, నిన్న జంప్ చేసినట్టుగా
2 లెగ్స్తో జంప్ చేయాలా అని చెప్పేసి అని అన్నాను. అలా సింగిల్ లెగ్తో రా అలా. అదిగో చూడండి ఫోర్త్ క్లాస్ అమ్మాయి జంప్ చేసి చూపిస్తూ ఉంది.
రా.
రైట్ సైడ్ ఏమో లెఫ్ట్ సైడ్నేమో థర్డ్ క్లాసు, రైట్ సైడ్నేమో ఫోర్త్ క్లాస్ వాళ్ళు అనమాట.
ఏయ్.
వీళ్ళు పిల్లల్ని ఆటలో ఎలాగా ఇన్వాల్వ్ చేయాలా అనేది చూడండి ఎంత సంతోషంగా వాళ్ళు జంప్ చేస్తూ ఉన్నారు. ఏ రావే రావే అంటూ ఉన్నారు. ఏ చేయవే, అలా కాదువే, ఇలా చేయవే, ఇలాగ ఒక కాలుతో జంప్ చేయకూడదని చెప్తా ఉంది రేష్మ. రేష్మ అంటే ఎవరో కాదండి, అదిగో రెడ్ది వేసుకుని చూసారా ఆ అమ్మాయి అన్నమాట. మంచిగా నేర్పిస్తుంది రాని పిల్లలకి మాత్రం. వాళ్ళు కూడా ఎంత ఆనందంగా ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా వాళ్ళు గుండెల నిండా సంతోషాన్ని నింపుకొని ఇంటికి వెళ్ళారండి. మరుసటి రోజు కూడా ఇదే ఆడుకున్నాం మేడం, చూడండి ఎలాగా, అట్లా కాదమ్మా ఇట్లాగా అని అంటే ఎట్లా చెప్తే అలాగే చేస్తూ ఉన్నారు పిల్లలు. అదిగో చూడండి, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళండి, ఇద్దరు ఒకేసారి జంప్ చేస్తూ ఉన్నారు.
ఆహా రాలా.
అటువైపు అక్క, ఇటువైపు చెల్లి అనమాట. పోటీ అండి వాళ్ళ అక్కకి
ఇంకొకసారి,
రేష్మ.
ఇంకొకసారి దగ్గరగుండు.
మళ్ళీ ఇంకోసారి జంప్ చేసిద్దంట, అవకాశం ఇవ్వండి మేడం అంటే సరే అమ్మా అని చెప్పేసాను అన్నా నేను. చూడండి ఎలా ఈక్వల్గా థర్డ్ క్లాస్ ఎక్కడ, ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ అయినా కానీ ఈక్వల్గా జంప్ చేస్తూ ఉంది. ఎక్కడ నేను తగ్గేదే లేదు అని అంటా ఉంది. చాలా బాగుంది అసలు. అలా చూడండి, ఇలా కాదమ్మా అని చెప్పేసి అని అన్నాను. రెండు కాళ్ళు ఎత్తాలమ్మా అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా ట్రై చేయమని చెప్పాను అన్నమాట. అదండి సంగతి. చూడండి మా స్కూల్లో పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో, వాళ్ళని ఎలాగా ఆటల్లో లీనమైపోయేటట్లుగా చేస్తూ ఉన్నాము. మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్, రెండు కాళ్ళు, అదే రెండు కాళ్ళు ఒకసారి.
ఈ పాప చూడు ఎంత చక్కగా చెప్పింది చెప్పినట్టు జంప్ చేస్తూ ఉంది. అటువైపు ఏమో వాలీబాల్ ఆడుకుంటూ ఉన్నారు, త్రో బాల్ ఆడుకుంటూ ఉన్నారు.
రా, రెండు కాళ్ళు ఒకేసారి అన్న.
వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మధ్యలో స్కిప్ చేయకుండా పిల్లలు ఇలా ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. చాలా thank you అండి. వీడియో చివరి వరకు చూసినందుకు కూడా చాలా Thanks అండి.
రా రా త్వరగా రా.
మళ్ళీ మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు కలుస్తాను. Thank you.
Start. రెండు కాళ్ళు ఒకేసారి.